హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈ రోజు అయితే చిగురుపప్పు చేస్తా ఉన్నానండి. ఫ్రెష్ చిగురు అనమాట. ఇప్పుడే తెచ్చుకొచ్చాం మేమైతే గిన. ఇక చూడండి, ఈ చిగురుపప్పు అనేది టేస్టీగా చేస్తాను. ఎలా తయారు చేస్తారనేది వీడియోలో చూసేయండి. కంటిన్యూ వీడియో అయితే చూసేయండి. వీడియో అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనము ఇలా చిగురులో పుల్లలు అవి ఇవి ఉంటాయి కదా, తెంచుకొచ్చిన తర్వాత ఇలా పుల్లలు మళ్ళీ ఏదైనా అలా ఉంటే అన్నీ ఏరేసుకోవాలన్నమాట. వేరేసుకొని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. ఇక బ్యాళ్ళు అయితే నేను ఇక్కడ చూడండి 1.5 గ్లాస్ అయితే పప్పుకు తీసుకుంటా ఉన్నాను. బ్యాళ్ళు అంటే 1.5 గ్లాస్ తీసుకుంటా ఉన్నాను. ఇక ఇక్కడైతే కుక్కర్లో నేను నీళ్లు పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, 1.5 లీటర్ నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇక శుభ్రంగా కడిగేసిన బ్యాళ్ళు కూడా వేసేసుకోవాలి నీళ్లు మరిగేటప్పుడు. ఇక పసుపు వేసేసుకోవాలి. ఇక చూడండి, చిగురైతే మనం శుభ్రంగా కడిగేసి ఇక పక్కన పెట్టేసుకున్నాము. ఇక ఈ చిగురు పప్పులకైతే వంకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఒక చిన్నవి 3 వంకాయలు అయితే వేస్తా ఉన్నాను. ఇక చూడండి, ఇక శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిగురు అయితే వేసేసుకుందాం. ఇక చిగురు పప్పులోకి అయితే వేడి వేడి అన్నం చేస్తా ఉన్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో అలా ఆవకాయ నంచుకొని చిగురు పప్పుతో తింటా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా చిగురు దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది. ఇక అన్నం అయితే ఉడుకుతా ఉందండి. ఇక వంపేసుకోవాలి. ఇక అన్నం అయితే ఉడికేసింది. ఇక వెల్లుల్లి అయితే వేసేసుకోవాలి. ఇక మనకి చిగురే పులుపు ఉంటుంది కదా, అందుకని నేను చింతపండు వేయడం లేదు. ఇక చూడండి, టమాటాలు అయితే 2 టమాటాలు కట్ చేసుకున్న వేస్తా ఉన్నాను. ఇక కొత్తిమీర అయితే వేసేసుకుందాం. ఇక ఇంతేనండి. ఇక మూత మూసేసుకుని 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, చింత చిగురు పెడతా ఉన్నాను నేను. చెట్టు ఎక్కాను చూడండి, చెట్టు, చింత చెట్టు ఎక్కాను. చింత చెట్టు చిన్నప్పుడు బాగా ఎక్కి దీని మీద ఆడేవాళ్ళం మేము ఈ చెట్ల మీద. అదొక ఆట అనమాట. అప్పుడు ఎక్కేవాళ్ళము, ఇప్పుడు కాదు. కాస్త కిందకు ఉంది ఇది చెట్టు, అందుకని ఎక్కాను. చిన్న చెట్టు ఎంత బాగుందో చిగురైతే, తినడానికి కూడా బాగుంది. మోడర్న్ రెసిపీస్ ఉన్నాయండి, చింత చిగురుతో చేయొచ్చు, చాలా బాగుంటాయి. అమ్మా, ఎండలో వచ్చామన్నమాట.
ఇక 3 విజిల్ అయితే అయిపోయిందండి. ఇక మూత అయితే తీసేసుకుందాం. చూడండి, వావ్. ఇక టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇక కొన్ని నీళ్ళు వేసుకుంటే బాగుంటుందండి రామిన తర్వాత. ఇక పప్పు అయితే వెనిపేసుకుందామండి. ఇక ఆయిల్ అయితే వేసేసుకుందామండి. పోపు వేసేసుకోవాలి కదా, పప్పు అయితే వెనిపేసుకున్నాము. ఇక వెల్లుల్లి అయితే వేసేసుకుందాం. ఇక ఆవాల జీలకర్ర వేసేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇట్లుతుంది అనమాట, దూరం ఉండి వేసుకోవాలి. ఇక పోపు అయితే వేసేసుకుందాం. చూడండి, మనకి చిగురుపప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ చిగురుపప్పు అయితే. ఇక చిగురుపప్పు అయితే చేసేసుకున్నాం కదండి వేడి వేడి అన్నంలో. ఇంకా తింటామంటే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇక మనం ఇంట్లోనే తయారు చేసుకున్నామండి ఇవి ఆవకాయ అయితే. వీడియో పెట్టాను కదా, చూసింటారు మీరు కూడా. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి ఊరగాయ అయితే. మనకి మామిడికాయ ఊరగాయ అయితే చాలా బాగా టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఇక ఈ ఊరగాయ కూడా వేసేసుకుందాం. ఇక మనకి వేడి వేడి చిగురుపప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇక చూడండి, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా ఓహో అన్నట్లుంటుంది, సూపర్గా ఉంటుంది. మా వారికి అయితే చాలా ఇష్టము చిగురుపప్పు అంటే, చాలా ఇష్టంగా తింటారనమాట మా వారు. టేస్ట్ ఎలా ఉందండి?
సూపర్.
బాగుందా చిగురుపప్పు? బాగుందా ఇంకా టేస్ట్? ఇక నేను తినే టేస్ట్ అయితే చెప్తాను. బాబా అమృతంలా ఉందండి, సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అయ్యి ఆవకాయ నంచుకొని సూపర్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఈ చిగురుపప్పు, ఈ ఆవకాయ తింటూ ఉంటే అమృతంలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. బాగుంది కదా. ఇక వీడియో అయితే ఇంతేనండి. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Bye.